Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సార్ లేరు ఇక్కడ, వాళ్ళ బ్రదర్ వాళ్ళు ఉన్నారు. సో అందుకనేసి ఆయన బయట కలుద్దాం. దీనికి ఫామ్కి సంబంధించిన పూర్తి వీడియో అనేది వస్తుంది. సో జస్ట్ నేను మీకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోలో కొద్దిగా మాట్లాడడానికి ట్రై చేద్దాం. అడ్రస్ ఇక్కడ స్క్రీన్ మీద ఉంది. సో మన వెనకాల వంద దాకా పొట్టెలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ వంద పొట్టెలు ఏవైతే ఉన్నాయో ఇది పచ్చి గడ్డి లేకుండా ఫామ్ అనేది మెయింటెనెన్స్ చేస్తున్నారు. Tmr ఇందాక ఈ స్క్రీన్ మీద మీరు చూడొచ్చు విజువల్స్, ఆ Tmr దానాతోటి రెడీ చేస్తున్నారు. సో ఇదిగో ఇక్కడ మళ్ళా వచ్చే పొట్టేళ్ళు మొత్తం ఈ రకంగా బరువు పెరుగుతున్నాయి అంటే Tmr అనేది దాని ద్వారా బాగా ఉపయోగం కలుగుతుందని చాలామంది చెప్తున్నారు. అలాగే నేను కూడా ఈ పిల్లలు ఏవైతే ఉన్నాయో నేను కొనిచ్చినటివి ఇవి ఎనభై ఐదు ఎనభై రెండు కొనిచ్చాను ఇవి. సో ఆ రోజు నేను చూసిన పిల్లకి ఈ రోజు ఇప్పుడు చూస్తూ ఉండే పిల్లకి చాలా తేడా ఉంది. సార్, మన పేరు, మనం అడ్రస్ ఎక్కడున్నాం అనేది సబ్స్క్రైబర్స్.
రా నా పేరు రాంబాబు, నిజామాబాద్ డిస్టిక్, పొతంగల్ మండల్, చేతన నగర్ విలేజ్.
చేతన నగర్ విలేజ్ నుంచి మనకి ఫామ్. సార్, మా ఫామ్ వచ్చేటప్పటికి బాగా ఓపెన్ ప్లేస్లో చాలా నీట్గానే ఉంది. సో ఫామ్ ప్లానింగ్ అనేది ఎలివేటెడ్ కింద కనుక్కున్నారా లేదంటే ఇలాగే మీరు ప్లాన్ చేస్తారా?
ఎలివేటెడ్ కానీ ఆ హైట్ మీద వేసినాం సార్. అది గ్రౌండ్ లెవెల్కి ఎయిటీన్ ఫీట్లో ఉన్నాం.
గ్రౌండ్ లెవెల్ నుంచి eighteen feet.
Eighteen feet, six feet elevator, పైన ఇక ట్వెల్వ్ ఫీట్ ఓపెన్ ఉంటుంది అనుకోండి.
సో ఇది ఇంకా కంప్లీట్ కాలేదు. సో ప్రస్తుతానికి ఉండే వాటికి ఎంత ఖర్చు అయింది, దీనికి ఎలివేటెడ్కి వెళ్ళాలంటే ఎంత అవుతుంది అనేది?
కాలేదు కాలేదు. ఇప్పుడు అది దాని farm size thirty eight one nought five sir.
Length.
ఆ పిఎస్ఆర్ వాళ్ళది, పాలిమర్స్ వాళ్ళది, చెన్నై వాళ్ళకి ఇచ్చినాము quotation ten lakhs forty thousand ఇచ్చారు.
సో ఇప్పుడు ఉండేదానికి ప్లాట్ఫామ్ చేయాలంటే ఇంకా,
ప్లాట్ఫామ్ చేయడానికి టెన్ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ చెప్పారు సార్.
సో ఇంతకుముందు మనం చేస్తుండేది అది కూడా వాళ్ళే చేశారా, మనం చేసుకున్నామండి?
అది మేమే ఓన్ చేసుకున్నాము ఇక్కడ లోకల్ వాళ్ళతోటి.
ఈ ప్లానింగ్ ఎలా సార్? పూర్తిగా మీ ప్లాన్ ఇలాగ ఉండాలి అలాగ ఉండాలనేసి షెడ్ కన్స్ట్రక్షన్ చేయించారా లేదంటే వాళ్ళు చేశారండి?
నేను ఇట్లాగే కొన్ని వీడియో చూసా సార్ మీ ఎలివేటరు, ఆ ప్లాన్ తోటి ఆ షెడ్ హైట్లో వేసుకున్నాము. మంచి హైట్లో ఒక seven hundred eight hundred trippers తోటి మా ల్యాండ్ ఫిల్లింగ్ చేసి చూశారు కదా ఎట్లుంది సార్ అది.
అవును, చాలా బాగా. అందుకే అది ప్లానింగ్ మీదా లేదంటే వేరే వాళ్ళు చెప్తే చేస్తారా అని.
లేదు లేదు, ఇట్లాగే వీడియోలు చూసుకొని మేము సెల్ఫ్ చేసుకున్నాం సార్ అది.
ఇప్పుడు అయ్యి ఉండేదానికి ఎంత ఖర్చు అయిందండి ఆల్మోస్ట్ అక్కడ? ఓన్లీ జస్ట్ షెడ్ కన్స్ట్రక్షన్ వరకు, ఈ లెవెల్ కాకుండా ఇప్పటికే ఫిఫ్టీన్ దాకా అయిపోయింది
ఇప్పుడు ఫిఫ్టీన్ ల్యాక్స్ అయింది సార్ ఇప్పుడు ప్రజెంట్. అది half acre area without shed మొత్తం ఫిల్లింగ్ చేసేసి మళ్ళా టోటల్గా ఫెన్సింగ్ వేసేసాం సార్ నైన్ ఫీట్ మొత్తం.
without shed. కమ్మీలు మొత్తం ఫిక్స్ వేసేస్తున్నారు.
ఆ ఫెన్సింగ్ మొత్తం నైన్ ఫీట్ హైట్లో వేసినాం. మనకి ఏమన్నా క్యాట్స్, ఈ ఫాక్స్లు, తోడేళ్ళు వీడేళ్ళు ఏం అటాక్ కాకుండా అంతా ఫారెస్ట్ ఉంది కదా సార్ అది, అందుకని అట్లా చేసినాము.
అవును, అడవి ప్రాంతం కాబట్టి
ఫిఫ్టీన్ ఒక టెన్ ల్యాక్స్ ఇవి అవుతాయి sir, total twenty five lakhs అవుతుంది మనది
ఇది ఇప్పుడు ఉండే ప్రస్తుతానికి షెడ్ కంప్లీట్ అయ్యేటప్పటికి.
షెడ్ కంప్లీట్ అయ్యేసరికి థర్టీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అవుతాయి అనుకోండి.
సో ఈ నంబర్స్ ఎన్ని సార్ దాంట్లో ఎన్ని జీవాలు ఉన్నాయి?
సిక్స్ హండ్రెడ్ వస్తాయి సార్. మా మీ క్యాల్కులేషన్ సైంటిఫిక్గా లెక్కేసుకున్నా కూడా six hundred five hundred six hundred sheeps వస్తాయి,
పొట్టేళ్ళు అయితే ఇంకొద్దిగా ఎక్కువగానే వస్తాయి పొట్టేళ్ళ పెంపకం చేయాలి.
ఎక్కువ వస్తాయి. అవును అవును సార్.
మీరు ఎలా అండి, బ్రీడింగ్ అనుకున్నారా పొట్టేళ్ళకి అనుకున్నారా? ఇది
నేను బ్రీడింగ్ అనుకున్నాను, కొంచెం మనకు ప్రాబ్లం అయింది అప్పుడు. గ్రేజింగ్ పోయాయి సార్ మాకు. ఆ గ్రేజింగ్లో కొన్ని మైనస్లు అయినాయి. తర్వాత ఇప్పుడు స్టాల్ ఫీడింగ్లోనే బ్రీడింగ్ కమ్ ఇది రెండు పెట్టుకుందాం బ్యాచ్లో, అవి ఒక వంద అవి ఒక రెండు వందలు
గొర్రెలు ఒక వంద, పొట్టేళ్ళు ఒక రెండు వందలుగా
పొట్టేలు రెండు మూడు వందలు పెట్టుకున్నా కూడా ఫోర్ మంత్స్కు బ్యాచ్ తీయచ్చు సార్. ఈ సైలేజ్ Tmr తోటి మనం డిపెండ్ అవుదాం. ఈ బ్రీడర్స్కి ఏమో గ్రీన్ ఫాడర్ ఉంటే ఓకే, కానీ ఈ సైలేజ్ Tmr తోటి మనం పొట్టేళ్ళని పెంచుకోవచ్చు.
పెంచుకోవాలని.
అదే
సో ఇంతకుముందు మీతోటి ఒక పది నిమిషాలు ఒక వీడియో మాట్లాడి ఉన్నాం, దాంట్లో మీరు గొర్రెల గురించి ఇలాగైంది అనేసి చెప్పినారు. సో ఇప్పుడు పొట్టేళ్ళు అనేది పెంచి చేస్తా ఉన్నారు కదా, ఇప్పుడు వంద దాకా తెచ్చేస్తున్నాం మనం.
అవును, హండ్రెడ్ తెచ్చి సార్. అది వన్ మంత్ అయింది సార్.
సో ప
రేపు ట్వంటీ థర్డ్కి వన్ మంత్ అవుతుంది మనకి. ఆ Tmr దాని మీదనే యావరేజ్ అన్ని షీప్స్ ఫైవ్ సిక్స్ కేజీస్ వచ్చినాయి సార్ weight,
సో ఒక నాటు భాషలోని మీకు చెప్తాను నేను, పచ్చిగడ్డి లేకుండా పొట్టేళ్ళు వంద పొట్టేళ్ళు మీరు చేయాలనేసి ఏ ధైర్యంతో అలా చేశారండి?
without labour sir. ఇప్పుడు అక్కడ ఏజ్డ్ ఉన్నారు, లేబర్ వర్కర్స్ ఇద్దరు, వాళ్ళు వాళ్ళే చూసుకుంటున్నారు.
అవును, అరవై డెబ్బై. అవును అవును, ఇద్దరే.
మనం మెడికల్గా మనం అక్కడ అటెండ్ అయ్యి మెడికల్గా ఏది తింటుంది ఏది తినట్లేదు అన్న అంత అబ్జర్వేషనే కానీ మొత్తం మాన్యువల్ వాళ్ళే హ్యాపీగా చేసుకుంటున్నారు.
సో లేబర్ ఖర్చు తగ్గుతుంది, అలాగే ఈ గడ్డి
అదే లేబర్కి పెట్టే పైసలే టీఎంఆర్కి సైలేజ్కి పెడుతున్నా సార్ నేను, సరిపోతుంది.
సరిపోతా. సో ఈ Tmr అనేది ఏదైతే ఉందో, అంటే నేను చెప్పిన మాట ఏంటంటే వంద పొట్టేళ్ళు మీరు పచ్చి మేత లేకుండా చెయ్యాలా అన్న ధైర్యం ఏదైతే ఉందో, ఈ Tmr గురించి మీరు సెర్చ్ చేసినప్పుడు అది మీకు ఎవరైనా చెప్పారా లేదా కంపెనీ వాళ్ళ?
ఆహా, Tmr మీది కూడా వీడియోలు చూశాను సార్ నేను. చూసిన తర్వాత ఇద్దరు ముగ్గురు ఫార్మర్స్ని కూడా కన్సల్ట్ అయ్యాను. ఇప్పుడు ఆ సైలేజ్ వాడచ్చా అని ఒక ఫార్మర్ నన్ను ఇప్పుడు ఎట్లా కన్సల్ట్ అయ్యారో అట్లా నేను కూడా ఇద్దరు ముగ్గురిని అడిగితే రిజల్ట్ అది బాగానే ఉందని చెప్పారు.
అవును, అచ్చా,
నేను వాడుతున్నా, నాకు కూడా ప్రోగ్రెస్ వీక్ బై వీక్ మేము వెయిట్ చేసుకున్నా కూడా మాకు తెలుస్తుంది సార్.
తెలుస్తా ఉంది. సో పొట్టేళ్ళు కూడా మనం కొన్నాం, దాని గురించి కూడా మాట్లాడుకుందాం.
అది ఇప్పుడు మీరు కొనిచ్చారు కదా సార్, అప్పటికి ఇప్పటికి మీకు డిఫరెన్స్ వన్ మంత్ తర్వాత చూశారు కదా, మీకు ఎట్లా అనిపించింది?
ఖచ్చితంగా కనిపించింది కనిపించింది దాని గురించి నేను ఆల్రెడీ వీడియో కూడా మాట్లాడేస్తున్నాను, అది కూడా మీరు చూడొచ్చు దాంట్లో విషయం అనేటప్పటికి.
అదే ఓకే ఓకే
ఇప్పుడు ఈ సైలేజ్, Tmr, ఈ డ్రై ఫాడర్, ఈ మూడింటి మీదే మనం నడుస్తున్నాం.
డ్రై ఫాడర్ అవును సార్,
సో Tmr ఈ రేపటికి అయిపోతుంది అంటే మళ్ళీ ఫోన్ చేస్తే టక్ అంటారు రావడం కానీ దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు.
మనకి ఇమీడియట్ సార్ అది. అసలు టీఎంఆర్లోనూ ప్రాబ్లం లేదు, సైలేజ్లో కూడా ప్రాబ్లం లేదు.
సో
మనం డ్రై ఫాడర్ కలెక్ట్ చేసుకొని మనం ఫామ్లో పెట్టుకోవటమే కానీ ఈ రెండు మనకి విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మనకు వచ్చేస్తాయి సార్.
వచ్చేస్తాయి. సో ఇది ఎందుకు అడుగుతున్నానంటే ఒకవేళ అది రావడం లేట్ అయిందంటే పచ్చిగడ్డి లేకుండా చేసే వాళ్ళకి ఒక రెండు మూడు రోజులు మళ్ళీ దానా ఉండదు.
మనం ఒక ఫోర్ డేస్ బిఫోరే మనం తెప్పించుకుంటాం సార్. నేను ఇప్పుడే త్రీ టన్స్ ఆర్డర్ ఇచ్చాను Tmr, త్రీ టన్స్ ఏమో సైలేజ్ ఆర్డర్ ఇచ్చాను.
సైలేజ్ ఆర్డర్ ఇచ్చినారు,
రేపు మా రేపు మార్నింగ్ మనకు వచ్చేస్తాయి.
వచ్చేస్తుంది లోడ్ వచ్చేటప్పటికి. సో ఈ పిల్లలు కానివ్వండి, పెద్ద పొట్టేళ్ళు మనం తెచ్చింది పెద్ద పొట్టేళ్ళు ఫస్ట్ బ్యాచ్లో అంటే ముప్పై కేజీలు ఆ రేంజ్లో ఉండేవి.
అవును అది అవును సార్, అవును.
సో అప్పుడు దాకా అవి నాకు తెలిసి Tmr సైలేజ్ తిని ఉండవు, బయట
అవి తినలేదు, అవి తినలేదు సార్. సెకండ్ టైం తెచ్చినాయి కొంచెం తిన్నాయి, అవి అలవాటు.
అలవాటు ఉండినాయి. మీరు తీసుకొని రాగానే ఈ Tmr కానీ సైలేజ్ కానీ వేసేటప్పుడు అలవాటు పడుతున్నా లేదంటే ఎలా ఉన్నాయండి పరిస్థితి?
Tmr అయితే స్పీడ్గానే తినేసినాయి సార్. సైలేజ్ మార్నింగ్ వేస్తే వన్ అవర్ అటు ఇటు చేసినాయి, తర్వాత ఇక అవే కంటిన్యూ అయిపోయినాయి సార్.
సో చిన్న పిల్లల పరిస్థితి అండి, అంటే మనం తీసుకుని వచ్చినప్పుడు పద్దెనిమిది నుంచి ముప్పై కేజీలు ముప్పై ఐదు కేజీలు దాకా కూడా ముప్పై రెండు కేజీలు దాకా ఉండింది
మనం మనం తీసుకొచ్చేది ఆ పద్దెనిమిది ఇరవై ఇరవై రెండు లీస్ట్లో అవే తెచ్చుకోవాలి సార్.
లీస్ట్. లైవ్ వెయిట్ ఎలా ఉంటే బెస్ట్.
లైవ్ వెయిట్ ట్వంటీ ఉంటే చాలు, ట్వంటీ టూ ట్వంటీ ప్లస్ ఉంటే చాలు నా ఎక్స్పీరియన్స్ అయితే.
సో Tmr ఈ దానాలు
Tmr ఈ సైలేజ్ తోటి మనకి every month six seven K Gs కూడా పెంచచ్చు సార్.
పెంచు. సో ఈ రోజు మన లెక్క అక్కడ మనం మాట్లాడుకుంటే లాస్ట్ టైం మనం చూసినప్పుడు ఇరవై రెండు ఇరవై నాలుగు ఏమో చెప్పాం కదా మనం కొనేటప్పుడు పిల్ల
ఒక లెక్క ఉంది సార్, హండ్రెడ్ ర్యామ్స్కి మన బ్యాచ్ ఫోర్ మంత్స్ కంప్లీట్ చేయాలంటే ట్వంటీ టన్స్ సరిపోతుంది sir.
twenty tons hundred bag ఎన్ని డేస్కి ఇది?
Twenty tons T M R four months one twenty days.
One twenty డేస్కి.
మన గ్రోత్ కూడా తయారైపోతుంది, మన పొట్టేలు కూడా అమ్ముకోవటానికి రెడీగా ఉంటుంది.
ఇప్పుడు గంగాధర ఏం పేరు మీ దయాకర్ గారు.
దయాకర్ దయాకర్ అవును,
ఇప్పుడు దయాకర్ మనకు ఒక లెక్క చెప్పారు. సో దానికి కొద్దిగా అటు ఇటుగా నేను ఒక లెక్క చెప్తాను.
అదే అదే అదే
ఇప్పుడు సిక్స్ కేజీస్ దాకా మనకి ఇప్పుడు ఉండే బ్యాచ్ మనకు లైవ్ వెయిట్ వచ్చేసింది అది.
వచ్చింది సార్.
సో తొంభై రోజులకి బ్యాచ్ అనుకుంటున్నారా నూట ఇరవై రోజులకి అనుకుంటున్నారా?
వన్ ట్వంటీ డేస్ అనుకుంటున్నా సార్ నేను. నాకు మార్చ్ ఎండింగ్కి వన్ ట్వంటీ డేస్ అయిపోతుంది.
వన్ ట్వంటీ డేస్. సో అప్పుడు మీకు ఈ లెక్కన ఆరు కేజీల లెక్కన వచ్చినా కానీ మనకు
ట్వంటీ ఫోర్ కేజీస్ అనుకోండి,
ట్వంటీ ఫోర్ కేజీస్ ఇది, అది ట్వంటీ కేజీస్ దాకా ఉండింది ఆల్రెడీ.
అది ఫార్టీ ఫైవ్ ప్లస్లోనే ఉంటాయి సార్ అన్ని యావరేజ్గా.
So forty five plus live weight అన్నప్పుడు ఇక్కడ మార్కెట్ మీరు చూస్తుంటారు ఎంత కమ్ముడిపోతున్నాయండి జతాల ప్రకారం కానీ లైవ్ వెయిట్ ప్రకారంగా కానీ?
Live weight three fifty three seventy పోతుంది sir.
Three fifty three seventy
Three three fifty పైన నాకు వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నాను నేను.
three fifty three seventy అంటే ఓకే. ఈ డీవార్మింగ్ కానివ్వండి, లివర్ టానిక్ అడిషనల్గా ఇది ఏం వేస్తున్నారండి మనకి?
లివర్ టానిక్ కూడా నేను ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్లో టీఎంఆర్లో వన్ లీటర్ వేసేసి ఇచ్చేస్తున్నా సార్.
దానాలో మిక్స్ చేసేస్తున్నారు.
దానాలోనే మిక్స్ చేసేసి weekly three times four times ఇస్తున్నా.
నెలకి మూడు నాలుగు సార్లు ఇస్తున్నారా లేదంటే వారానికి?
ఒక క్యా పర్ మంత్లో త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ ఇస్తున్నా సార్.
అచ్చా, మంత్,
వీక్ వీక్ వన్ వీక్లో ఫోర్ టైమ్స్ అనుకోండి.
అచ్చా వన్ వీక్కి four time ఇస్తున్నారా?
Four times five litres can తీసుకొచ్చా సార్. హండ్రెడ్ ర్యామ్స్ ఉన్నాయి కదా, ఫైవ్ లీటర్స్ can ఇచ్చేస్తున్నా పర్ మంత్.
అచ్చా, హండ్రెడ్ ఉన్నాయి కాబట్టి అవి. సో ఆ రకంగా లివర్ టానిక్ అనేది వెళ్ళిపోతుంది.
లివర్ డివార్మింగ్ ఒకసారి చేసినాం సార్, అది అది వచ్చినాక చేసినాం సార్.
డివార్మింగ్ మీ అది తీసుకుని వచ్చినాక చేశారా? సో పిల్ల అయితే బాగానే గ్రోత్ కనిపిస్తుంది, ఎందుకంటే షైనింగ్ కూడా జీవాలు వచ్చేటప్పటికి చాలా నీట్గా కనిపిస్తున్నాయి.
అదే సార్, అదే అదే
అంటే మనం ఫామ్ లో చూసేటప్పుడు ఎలా ఉన్నాయి పిల్లలు మన ఎదురుకి తెలుసు, మనం ఎదురుకు చూసాం అది.
అవునవునవును అవునవును
సో ఈ రోజు పిల్ల చూస్తే అది చాలా షైనింగ్ గా బాగా కనిపిస్తుంది పిల్ల మాత్రం.
అదే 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 కరెక్టే సార్. అవును,
సో ఇది ఈ లివర్ టానిక్ దానా ఏది డివార్మింగ్ ఈ ఫీడ్ వల్లే అనేసి అనుకోవచ్చా?
బరువు పెరగడం కానీ గ్రోత్ రావడం
అవును సార్. Tmr సైలేజ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నాకైతే సాటిస్ఫాక్షన్ ఉన్నది సార్.
సాటిస్ఫాక్షన్.
ఇక లెక్కలు వేసి మొత్తం అంతా అయినాక మీకు టోటల్గా ఫైనల్గా మీకు అకౌంట్ మొత్తం చెప్తాను.
<laughs> తప్పకుండా చెప్పాలా, చూ విందాం ఒకసారి.
అదే అదే.
అలాగే రీసెంట్గా నిన్న కూడా నేను ఒక ఫామ్కి వెళ్ళాను, అక్కడ కూడా టోటల్గా Tmr తోటి చేస్తున్నారు.
అచ్చా,
మీరైనా సైలేజ్ చేస్తున్నారు, వాళ్ళు అసలు సైలేజ్ కూడా వేయటం లేదు.
అవును, ఓకే ఓకే.
ఇంకొక ఫామ్ కూడా సంగారెడ్డి దగ్గర ఉంది, అది కూడా ఉన్నది. ఇలాగ చాలా మంది మాకు ఇంట్రెస్ట్ ఉంది, లేదా ఫ్యాషన్ ఉంది, లేదా ఇష్టము, ఏదో ఒకటి రకరకాల కారణాలు చెప్పేసి నేను Tmr మీద చేయాలనుకుంటున్నాను, అవుతుందా లేదా అంటే పచ్చిగడ్డి లేకుండా.
అదే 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 అదే
సో అలాంటి వాళ్ళకి ఎలా అంటారండి?
నేను కూడా అదే ఎక్స్పెరిమెంట్లోనే వెళ్తున్నా సార్. ఇది ఫస్ట్ టైం నేను without green fodder complete stall feeding depends on silage and T M R.
T M R.
అది
సో రిజల్ట్స్ అయితే మీరు అనుకున్న దానికైతే వచ్చింది.
రిజల్ట్ అయితే నాకు వీక్ బై వీక్ నేను వెయిట్మెంట్ చూసుకుంటున్నా, ప్రోగ్రెస్ అయితే ఉంది సార్.
సో ప్రాఫిట్ అనేది ఇంకొక రెండు నెలల తర్వాత అనేది
ప్రాఫిట్ అనేది టూ మంత్స్ తర్వాత నేను మీకు డీటెయిల్గా అకౌంట్ గురించి చెప్తాను.
టోటల్ ఏమవుతుంది అనేది విషయం అనేది తెలుస్తుంది.
అదే
ప్రస్తుతానికైతే పని జరగడం అయితే నీట్గానే వెళ్తా ఉంది.
నీట్గా
అంటే పని జరగడం అంటే గ్రోత్ రావుతుంది.
టెన్షన్ లేకుండా ఉంది సార్. ముందు లేబర్ మీద డిపెండ్ లేకుండా, గ్రేజింగ్ లేకుండా, అవి మిస్ అయినాయి ఈ మిస్ అయినాయి అని క్యాల్కులేషన్ లేకుండా మన స్టాల్ ఫీడింగ్ అయితే వరి లేకుండా ఉంది.
సో అవి కట్ చేయాలా, నాటులు మందులు వేసుకోవాలా, నీళ్లు పెట్టుకోవాలా, ఈ టెన్షన్ అన్నీ లేకుండా ప్రస్తుతానికైతే
అదే ఆ చాప్ కటర్ తోటి ఆ గ్రీన్ ఫాడరు ఈ వర్క్ ఈ న్యూసెన్స్ అయితే ఏం లేదు సార్.
లేదు. బ్యాగ్
ఓపెన్ చేసి బాయిలర్ బర్డ్స్ లాగా ఇస్తున్నా.
బ్యాగ్ ఓపెన్ చేసామా, మేత వేసామా, అక్కడికి సెట్ అయిపోతాం.
అవును, అది ఆటి కూడా అలవాటు అయిపోయింది. బ్యాగ్ ఓపెన్ చేయగానే మన ఫుడ్ వస్తుంది అది.
అవును, అది అలవాటు పడిపోతుంది.
అదే
ఇంకొకటి, మీరు కూర్చొని అబ్జర్వ్ చేస్తున్నారా ఫామ్ దగ్గర? అంటే Tmr తిన్నప్పుడు లేదా మీరు బయట వెళ్ళినప్పుడు బిట్వీన్ డిఫరెంట్ ఏమైనా గమనించడానికి?
Tmr తిన్నాక శుభ్రంగా వాటర్ తాగుతున్నాయి, పడుకుంటున్నాయి సార్.
వాటర్ తాగు
బయట గ్రేజింగ్ పంపిస్తే మనకి అది ఏ టీతకి లంక మేత కానీ దాని దానికి సరిపోతుంది ఎనర్జీ. గ్రోత్ మనకి టూ కేజీస్ వస్తుందేమో సార్, టూ త్రీ కేజీస్ కూడా వస్తుందో రాదో.
టూ టూ
బయట మేత అందుబాటులో లేదు ఇక.
ఇక్కడ లేదు, బయట తిరిగేట్టు మనం చూడలేము కూడా.
అవును,
అంటే మీరు ఫామ్లో ఉంటారు, లేబర్ తీసుకొని పోతారు, సాయంత్రం వచ్చేదాకా.
వాడు ఎక్కడో చెట్టు కింద మందేస్తాడు సార్, వాడు సరిగ్గా మేపడు.
అది కూడా ఒక ప్రాబ్లం
ఇక వాడు సన్సెట్ అయ్యేసరికి వచ్చేస్తాడు.
వచ్చేస్తా.
అది
సో ఈ హండ్రెడ్ నెంబర్స్కి అందాజుగా ఇప్పుడు మీరు ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి మీకు అది అడగడం కరెక్ట్ కాదు. సో అది వదిలేద్దాం. వదిలేసి మనకు ఎవరైనా బ్యాచ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు అంటారా, వద్దంటారండి?
చేసుకోవచ్చు సార్, ఇట్లా చేసుకోవచ్చు. వాళ్ళు ఒక బ్యాచ్ మెయింటైన్ చేసేసరికి వాళ్ళకి కూడా అర్థమైపోతుంది మొత్తం what is what అని.
సో ఈ first ఫస్ట్ బ్యాచ్కి మీరు ఇందాక మా బ్రదర్కి మీరు ఒక ఐడియా ఇస్తూ ఎలివేటెడ్ లేకుండా వెళ్ళబాక అనేసి చెప్పారు.
అవునవును.
సో దీన్ని నేను మొదటి బ్యాచ్లో
ఆహా, ఇప్పుడు ఇప్పుడున్న ఈ ఇప్పుడు వింటర్ సమ్మర్కి ఎలివేటెడ్ అంత కాదు కానీ అసలు రేపు రైనీ సీజన్లో ఎలివేటర్ కంపల్సరీ ఉండాలి సార్. అసలు ఎలివేటర్ ఉన్న యానిమల్ ఆ నీట్గా ఉంటుంది, ఆ డిసీజెస్ రావు, దానికి ఒక లెక్క ఉంటుంది, మనకి పార్టీషన్ అవి ఉంటుంది, బాగుంటుంది.
ఖచ్చితంగా ఉండాలి, దానికి ఒక లెక్క అనేది బాగుంది. సో ఈ మొదటి
మెయింటెనెన్స్లో ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ బర్డెన్ పోతుంది సార్ ఎలివేటర్.
తగ్గిపోతుంది ఇంకా.
సో ఈ ఎలివేటెడ్ కాకుండా మొదటి బ్యాచ్కి ఒక వంద పెట్టుకునేసి ఒక నాలుగు నెలలు ట్రైనింగ్ చూడడానికి జస్ట్ ఏదో ఒక షెడ్ అట్లా సర్దేసుకునేసి ఫీడ్ లెక్కలు వేసుకునేసి చేసుకోవచ్చు అంటారా?
చేసుకోవచ్చు సార్, మనకు దొరకాలి కదా అవన్నీ. అట్లా అప్పటికప్పుడు మనకి మనకి అక్కడ ఏరియా అంతా అనుకూలంగా ఉండాలా అన్నట్టు ఇక.
అప్పటికప్పుడు రెడీ చేసుకోవాలంటే సో మంచిదండి. సార్ ఇప్పుడు మన దగ్గర మొత్తం ఒక వంద దాకా జీవాలు ఉన్నాయి, అంటే పెద్ద పొట్టేళ్ళు, తర్వాత ఇక్కడ ఉండే చిన్న బ్యాచ్.
వంద ఉన్నాయి సార్. అవును అవును.
సో ఈ రేంజ్ లో ఉండేటివి బక్రీద్కి ఎక్కువగా అమ్ముడుపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా
బక్రీద్ వరకు నా ఓవర్ వెయిట్ అయిపోతాయి సార్.
ఓరేట్ మీలా ఎవరైనా అలా ఇంట్రెస్ట్ ఉండేసి కావాలనేసి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ఇచ్చే అవకాశం ఉందండి?
అవును, ఇచ్చేస్తా సార్, ఇచ్చేస్తా.
సో బ్యాచ్ మొత్తం ఇవ్వడానికి.
బ్యాచ్ మొత్తం ఇచ్చేసి మళ్ళీ సెకండ్ బ్యాచ్ స్టార్ట్ చేసుకుంటాను.
సో మంచిది. మార్కెట్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఉందండి. సో ఇది కాకపోయినా కానీ బ్రీడర్ రూపంలో ఉన్న పొట్టేళ్ళలో అలా ఎవరైనా వచ్చి అడిగితే కూడా ఏమైనా ఉందండి?
అదే అదే ఇస్తా సార్, బ్రీడర్స్ కూడా ఇచ్చేస్తా.
సో బ్రీడర్స్ కానివ్వండి లేదా మొత్తం బ్యాచ్ ఎవరైనా, ఎందుకంటే బక్రీద్ టైం దగ్గర ఉంది, ఈ పిల్ల అసలు మార్కెట్లో దొరకటం లేదు. అలా బక్రీద్ పర్పస్లో ఎవరైనా పెంచే వాళ్ళు ఉంటే ఆల్రెడీ షెడ్లో అన్ని రకాలుగా అలవాటు పడిపోయి ఉన్నాయి కాబట్టి వ్యాక్సిన్లు కూడా అన్ని వేసేస్తున్నారు.
అవును సార్,
ఈ బ్యాచ్ డే వన్ నుంచి ఎండింగ్ దాకా నాకు తెలుసు ఇప్పుడు దాకా. సో వ్యాక్సిన్లు అన్ని వేస్తున్నారు కాబట్టి మీరు కొత్తగా వ్యాక్సిన్ వేయాల్సిన అవసరం ఉండదు. బక్రీద్ దాకా పెంచే వాళ్ళు ఉంటే మీరు కాంటాక్ట్ చేయవచ్చు. నెంబర్ మీకు నేను మీకు ఇస్తాను, నాకు పర్సనల్గా కాల్ చేయవచ్చు. మొత్తం వంద దాకా ఉన్నాయండి. సార్ ఇప్పుడు ఈ బ్యాచ్ ఇన్ కేస్ మీరు రేపు నెలలోనే అమ్మేశారు అనుకుందాం. సో మనం రెండు నెలలకి బ్యాచ్ అమ్ముడుపోయినట్టు లెక్క, అంటే యాభై రోజులకి అట్లా అమ్ముడుపోతుంది.
అవును సార్, అవును.
ఈసారి మీరు కొంటే ఎలాంటి పిల్ల కొనాలనేసి అనుకుంటున్నారు?
నేను ట్వంటీ ట్వంటీ ప్లస్లో తీసుకుంటా సార్, ట్వంటీ ఫైవ్ బిలో వెయిట్లో.
అప్పుడు కూడా మనకు ఇరవై రెండు పై మాట అనేది వేరే.
అవును,
అంటే కొంతమంది లెక్క చిన్న పిల్ల తీసుకుని పెంచితేనే ఒక రూపాయి ఆదాయం వస్తుంది, వేరే లెక్క ఉంటుంది అనేది వేరే లెక్క ఉంది.
అవునవును,
సో ఇది సెకండ్ లెక్క, twenty kgs above live weight ఉండాలా, ఒక రెండు నెలలు పెంచుకోవాలా, అమ్మేయాలా.
అదే.
సో ఇది బెస్ట్ కాన్సెప్ట్ అండి నాకు తెలిసినంత వరకు కూడా. కాకపోతే ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఎక్కువ ఉంటుంది, ప్రాఫిట్ అనేది ఎలా ఉంటుంది అంటే మనకు షార్ట్ పీరియడ్లో వచ్చింది ఒక అమౌంట్ అనేటట్టుగా లెక్క ఉంటుంది. మిగతా వాళ్ళది కాన్సెప్ట్ ఎలా ఉంటుంది అంటే రెండు మూడు నెలల పిల్ల తీసుకోవాలా, ఆరు నెలలు పెంచాలా, అప్పుడు దాని మీద ప్రాఫిట్ ఎక్కువ కనిపిస్తుంది అనే లెక్కతో ఉంటుంది. సో చాలా thanks Rambabu గారు, మీరు చాలా Time కేటాయించి మా కోసం నిలబడ్డారు.
Okay okay sir.
సో అన్న ఫామ్ మీరు అంతా చూస్తారు కదా, చాలా బాగా నీట్గా ఉంది. ఎలివేటెడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ లెక్కలు మనకు రివర్స్లో వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చి కలుద్దాం. Thank you అండి.
ఎలివేట్ అయినాక మీకు ముందు ఇన్వైట్ చేస్తారండి సార్.
తప్పకుండా అండి, ఎలివేటెడ్ కంప్లీట్ అయిపోయినాక నేను ఒకసారి వచ్చి కలుస్తాను.
అదే, okay okay, hundred percent right sir.
Thank you గురు గారు.